Hi guys, welcome back to Man of Cricket. India versus South Africa fifth T twenty Ahmedabad. So India వచ్చేసరికి ఈ మ్యాచ్ గెలిచి సిరీస్ సొంతం చేసుకోవాలనుకుంటారు. సౌత్ ఆఫ్రికా ఈ మ్యాచ్ గెలిచి ఎంటైర్ సిరీస్ లెవెల్ చేద్దామని చూస్తారు. అలాగే లాస్ట్ మ్యాచ్లో లాగా పొగమంచు ఈ మ్యాచ్ కూడా అడ్డంకి ఉందా? అలాగే గిల్ ఇంజురీ ఏమైంది, లైక్ గిల్ ప్లేయింగ్ లెవెల్లో ఉంటాడా లేదంటే sanju samson ప్లేయింగ్ లెవెల్లోకి వస్తాడా? అలాగే సౌత్ ఆఫ్రికా ప్లేయింగ్ లెవెల్లో చేంజెస్ ఏంటి, పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, గేమ్ స్ట్రాటజీ ఎలా ఉండాలి అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Let's get started. So last match చూసుకుంటే fourth T twenty Ekana stadium Lucknow. అక్కడ వచ్చేసరికి ఎక్కువ లైక్ మంచు వల్ల, లైక్ బ్యాడ్ క్లైమేట్ వల్ల మ్యాచ్ అనేది రద్దయింది. సో దీ దీనివల్ల లైక్ సిరీస్ డిసైడ్ అనేది లేదు. లైక్ ఈవెన్ దో మనం గెలిస్తే సిరీస్ అనేది మనకు సొంతం అయింది, అలాగే సౌత్ ఆఫ్రికా గెలిస్తే సిరీస్ అనేది డ్రా అయిపోద్ది. అండ్ లాస్ట్ మ్యాచ్లో చూసుకుంటే పొగమంచు ఉంది, but when it comes to Ahmedabad అలాంటి ఇష్యూ అయితే ఈ మ్యాచ్కి ఏం లేదు. సో క్లియర్ స్కై ఉంటుంది, మ్యాచ్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. Now we talk about the pitch report. So బేసిక్గా అహ్మదాబాద్ అంటే లైక్ బ్యాటింగ్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. లైక్ బేసికల్లీ ఇక్కడ టూ పిచ్చెస్ ఉంటాయి, లైక్ రెడ్ సాయిల్ పిచ్ ఉంటుంది, అలాగే బ్లాక్ సాయిల్ పిచ్ ఉంటుంది. సో మోస్ట్లీ మనకు వచ్చేసరికి ఈ సిరీస్ చూసుకుంటే హై స్కోరింగ్ మ్యాచెస్ చూసాం. So mostly red red soil pitch ఉంటుంది, రెడ్ సాయిల్ పిచ్ ఉంటుంది. సో బ్యాట్ అనేది బాల్ బాల్ అనేది మంచిగా బ్యాట్ మీదకి వస్తుంది. సో మనం కూడా హై స్కోరింగ్ గేమ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓవరాల్గా ఇక్కడ వచ్చేసరికి ఇండియా వచ్చేసరికి సెవెన్ మ్యాచెస్ ఆడింది అహ్మదాబాద్లో టీ ట్వంటీ, అందులో ఫైవ్ మ్యాచెస్ ఇండియా గెలిచింది. And average score average first inning score వచ్చేసరికి వన్ ఎయిటీ టూ ఉంది. అలాగే యావరేజ్ సెకండ్ ఇన్నింగ్ స్కోర్ వచ్చేసరికి వన్ సిక్స్టీ ఎయిట్ రన్స్ ఉంది. అలాగే ఇన్ హైయెస్ట్ హైయెస్ట్ స్కోర్ ఈ గ్రౌండ్లో వచ్చేసరికి two thirty four against New Zealand New Zealand ఉంది. అలాగే లోయెస్ట్ అలాగే హైయెస్ట్ సెకండ్ ఇన్నింగ్స్ చేజ్ వచ్చేసరికి one sixty six for three India India versus England. అలాగే లోయెస్ట్ స్కోర్ వచ్చేసరికి sixty six all out, like same match, like highest score India మనం టూ థర్టీ ఫోర్ కొట్టాం కదా, అదే మ్యాచ్ ఇంగ్లాండ్ వచ్చేసరికి సిక్స్టీ సిక్స్కి ఆల్అవుట్ అయ్యారు. అదే మ్యాచ్లో shubman gill వచ్చేసరికి ఆల్మోస్ట్ సెంచరీ కొట్టాడు, like one four one twenty six runs కొట్టాడు. అండ్ ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి అలాగే పేస్ బౌలింగ్ చూసుకుంటే పేసర్స్ యావరేజ్ వచ్చేసరికి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ఉంది. అలాగే స్పిన్నర్స్ యావరేజ్ వచ్చేసరికి twenty two point five and pacers economy వచ్చేసరికి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది. స్పిన్నర్స్ ఎకానమీ వచ్చేసరికి సెవెన్ పాయింట్ ఫోర్ ఉంది. సో దీన్ని బట్టి చూసుకుంటే పేసర్స్కి అనేది హెల్ప్ ఉంటుంది compare to spinners. So compare spinners వచ్చేసరికి మిడిల్ ఓవర్స్లో ఎకానమికల్గా బౌలింగ్ వేసే ఛాన్స్ ఉంటుంది. And forget don't forget about like when the second innings lights on అయినప్పుడు బాల్ అనేది స్వింగ్ ఉంటుంది. సెకండ్ ఎస్పెషల్లీ సెకండ్ ఇన్నింగ్స్లో అనేది బాల్ స్వింగ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఈవెన్ ఐపీఎల్లో కూడా చూసాం, బాల్ అనేది స్వింగ్ ఉంటుంది. ఫస్ట్ I mean first ఏదైతే పవర్ ప్లేలో ఫస్ట్ త్రీ ఓవర్స్లో బాల్ అనేది స్వింగ్ ఉంటుంది.
సో ఇక్కడ గేమ్ ప్లాన్ చూసుకుంటే బేసిక్గా వచ్చేసరికి అహ్మదాబాద్ స్కోర్ పిచ్ వచ్చేసరికి one eighty two average. So somewhere around dew factor consider చేసుకొని fair score like one eighty plus fifteen somewhere around one ninety to two hundred score like first batting చేసే team. So one ninety plus one ninety five plus score చేయడానికి ట్రై చేయాలి. సో దానికి తగ్గట్టు so first power play score first power play అయిపోయేసరికి somewhere around fifty to fifty five runs like first two overs initial swing ఉంటుంది. సో ఆ టూ ఓవర్స్ బ్యాట్మెన్ బౌలర్స్కి రెస్పెక్ట్ ఇచ్చి ఆ నెక్స్ట్ ఫోర్ ఓవర్స్ అటాక్ చేసి somewhere around power play score అయిపోయేసరికి fifty to fifty five runs with loss of one wicket అలా ఉండాలి. అలాగే ఏదైతే సెవెన్ టు టెన్త్ ఓవర్ ఉందో అక్కడ వచ్చేసరికి మీ టార్గెట్ స్పిన్నర్స్ స్పిన్నర్స్ ఉంటారు, అలాగే మీడియం ఫాస్ట్ బౌలర్స్ ఉంటారు ఫాస్ట్ బౌలర్స్ ఉంటారు. సో అక్కడ టార్గెట్ వచ్చేసరికి thirty to thirty five runs. So ఓవరాల్గా చూసుకుంటే టెన్ ఓవర్స్కి వచ్చేసరికి somewhere around eighty five to ninety ninety runs మీరు స్కోర్ చేయాలి. అలాగే ఏదైతే మిడిల్ ఓవర్స్లో సెకండ్ మిడిల్ ఓవర్స్ ఉంటాయో లెవెన్త్ ఫిఫ్టీన్త్ ఓవర్లో, సో అక్కడ అనేది కొంచెం eight for eight per run rate or eight point ఫైవ్తో Audi somewhere around forty to forty five runs score చేయాలి. సో that ఇక్కడ టెన్ ఓవర్స్కి వచ్చేసరికి వన్ థర్టీ నుంచి one thirty five, fifteen overs complete అయ్యేసరికి one thirty to one thirty five, అలాగే లాస్ట్ ఫైవ్ ఓవర్స్కి వచ్చేసరికి fifty five to sixty five runs score చేయాలి. సో ఓవరాల్గా చూసుకుంటే వన్ నైంటీ నుంచి one ninety five one ninety five నుంచి టూ హండ్రెడ్ స్కోర్ ఎవరు చేస్తారో వాళ్ళకి గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. When it comes to playing eleven, so India వచ్చేసరికి ఇండియా చూసుకుంటే అభిషేక్ శర్మ నుంచి బిగ్ ఇన్నింగ్స్ రాలేదు. shubman gill వచ్చేసరికి బ్యాటింగ్లో ఫెయిల్ అవుతున్నాడు, అలాగే సూర్య ఫెయిల్ అవుతున్నాడు. తిలక్ అనేది ఒక మ్యాచ్ లైక్ తిలక్ నుంచి కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ వస్తుంది కానీ but like un on and up like ఒక మ్యాచ్ ఏమో మంచిగా ఆడుతున్నాడు, ఒక మ్యాచ్ ఏమో బాల్స్ ఎక్కువ డాట్ బాల్స్ ఆడుతున్నాడు. స్కోర్ లైక్ బాల్స్ స్కోర్ కంటే డాట్ బాల్స్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది. అండ్ శివం దుబే చూసుకుంటే అవుట్ ఆఫ్ ఆర్డర్లో ఆడుతున్నాడు. హార్దిక్ పాండ్యా చూసుకుంటే బ్యాటింగ్లో రాణించాడు, లైక్ ఒక మ్యాచ్ మంచిగా స్కోర్ చేశాడు, ఒక మ్యాచ్లో కొంచెం స్ట్రగుల్ అయ్యాడు. లైక్ లాస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్ రాలేదు, బట్ సెకండ్ మ్యాచ్లో కొంచెం స్ట్రగుల్ అయ్యాడు. అండ్ బౌలింగ్ చూసుకుంటే ఇండియా వచ్చేసరికి పర్ఫెక్ట్గా ఉంది, బౌలింగ్లో ఇష్యూస్ ఎలాంటి ఇష్యూస్ కనపడట్లేదు. అండ్ జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి బ్యాక్ అవైలబుల్లో ఉంటాడు, ఎందుకంటే లాస్ట్ థర్డ్ టీ ట్వంటీకి పర్సనల్ ఇష్యూస్ వల్ల తను లేడు. సో తన ప్లేస్లో హర్షిత్ రాణా ఆడాడు. సో ఈ మ్యాచ్లో లైక్ జస్ప్రీత్ బుమ్రా బ్యాక్ వస్తాడు. అలాగే అక్షర్ పటేల్ లేడు కాబట్టి కుల్దీప్ యాదవ్ అనేది మ్యాచ్లో ఆడతాడు. And when it comes to South Africa side చూసుకుంటే సౌత్ ఆఫ్రికాలో there were consistency issues. So వాళ్ళు చూసుకుంటే బ్యాటింగ్లో వచ్చేసరికి క్వింటన్ డీకాక్ మంచిగా ఒక మ్యాచ్ మంచిగా స్కోర్ చేశాడు. ఐడెన్ మార్క్రమ్ కంటిన్యూస్గా మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. సో రిజా హెండ్రిక్స్ ఫెయిల్ అయ్యాడు, ట్రిస్టన్ స్టబ్స్ ఫెయిల్ అయ్యాడు, అలాగే డెవాల్డ్ బ్రూవిస్ ఫెయిల్ అయ్యాడు. అలాగే మిల్లర్ నుంచి మంచి నాకు ఒక లైక్ వన్ అవర్ ఒక మంచి గేమ్ వచ్చింది. అలాగే డోనోవన్ ఫెరీరా నుంచి బ్యాట్ మిడ్ కొంచెం మంచి మంచి ఇన్నింగ్స్ వచ్చాయి, ఒక టూ ఒక టూ. అలాగే మార్కో జెన్సన్ నుంచి బౌలింగ్ వచ్చింది, బ్యాటింగ్లో పెద్దగా ఇంపాక్ట్ కనిపించలేదు. అలాగే సౌత్ ఆఫ్రికా బౌలింగ్ చూసుకున్నా మంచిగా అందరు అందరూ బౌలర్స్ అనేది మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. సో ఇప్పుడు ప్లేయింగ్ లెవెన్ చూద్దాం. సో ఇండియా ప్లేయింగ్ లెవెన్లో చేంజెస్ వచ్చేసరికి shubman gill injury ఉంది. లైక్ లాస్ట్ మ్యాచ్ చూసుకుంటే ఫుట్ ఇంజురీ ఉంది. సో if in case తను రిజాల్వ్ అయితే ఇమాజిన్, సో shubman gill వచ్చేసరికి ఒక రిడెంప్షన్ అని చెప్పొచ్చు. shubman gill అనేది ఈ మ్యాచ్ ఫిట్ అయితే ఈ మ్యాచ్ వల్ల మళ్ళీ ఒక టెన్ మ్యాచెస్ ఆడతాడు, అలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తాడు. లైక్ తన favourite ground, so like home ground అని చెప్పొచ్చు. లైక్ అలా ఐపీఎల్లో తన హోమ్ గ్రౌండ్ మంచి బంటిల్ ఆఫ్ రన్స్ ఉన్నాయి ఇక్కడ. లైక్ ఈవెన్ టీ ట్వంటీ ఇంటర్నేషనల్లోనే ఆల్మోస్ట్ ఒక century one twenty six runs score కూడా ఇక్కడ ఉంది. సో shubman gill వచ్చేసరికి ఫిట్ అయితే మాత్రం తనకు రిడెంప్షన్ అని చెప్పొచ్చు. సో హోప్ లైక్ shubman gill అనేది ఇష్యూ అనేది రిజాల్వ్ అయ్యి సో తను అవైలబుల్లో ఉంటాడని. సో తను అవైలబుల్లో ఉంటే గిల్ ఆడతాడు, లేదంటే sanju samson. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అభిషేక్ శర్మ, త్రీలో తిలక్ వర్మ, fourth Suryakumar Yadav, five Shivam Dube, six Hardik Pandya, seven Jitesh Sharma, eight Kuldeep Yadav, nine Axar Patel, sorry Harsha Arshdeep Singh, ten Varun Chakravarthy, eleven Bumrah. So ఇది playing eleven. And if in case like Kuldeep కుల్దీప్ను drop చేసి లైక్ కుల్దీప్ను డ్రాప్ చేసి హర్షిత్ రాణా వైపు వెళ్ళొచ్చు. బట్ సమ్హౌ అది we didn't expect that. So India playing eleven వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. On the other hand South Africa playing eleven చూసుకుంటే Reeza Hendricks and Aiden Markram open చేస్తారు. సారీ రిజా హెండ్రిక్స్ అండ్ క్వీడీకే క్వింటన్ డికాక్ ఓపెన్ చేస్తారు. వన్ డౌన్లో వచ్చేసరికి ఐడెన్ మార్క్రమ్, ఫోర్లో డెవాల్డ్ బ్రూవిస్, ఫైవ్లో మిల్లర్ బ్యాక్ వస్తాడు, సిక్స్లో డొనోవన్ పెరేరా, సెవెన్లో జార్జ్ లిండే, ఎయిట్లో కార్బిన్ బాస్క్, సారీ ఎయిట్లో Marco Jansen, nine Corbin Bosch, ten Lungi Ngidi, eleven bat Ottniel Baartman. So ఇది వాళ్ళ playing eleven. And when it comes to so South Africa చూసుకుంటే ఇండియా ఇండియా వచ్చేసరికి ఈ మ్యాచ్లో shubman gill నుంచి like if in case he plays Shubman Gill నుంచి ఒక మంచి నాకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే సౌత్ ఆఫ్రికా నుంచి చూసుకుంటే, ఇండియా నుంచి చూసుకుంటే అలాగే లైక్ అభిషేక్ శర్మ నుంచి ఒక మంచి నాకు రాలేదు. అలాగే సూర్య అనేది బ్యాక్ టు ఫామ్ రావాలని, ఎందుకంటే ఏదైతే మనకు నెక్స్ట్ సిరీస్ న్యూజిలాండ్తో ఉందో అది almost one month time gap ఉంది. సో సో that ఈలోగా మనకు లైక్ సూర్య అనేది తన ఫామ్ బ్యాక్ రావాలనుకుంటారు. అండ్ అలాగే సౌత్ ఆఫ్రికా కూడా డెవాల్డ్ బ్రూవిస్ నుంచి స్కోర్ రావాలనుకుంటారు. లైక్ డెవాల్డ్ బ్రూవిస్ ఫెయిల్ అవుతున్నారు. అలాగే రిజా హెండ్రిక్స్ నుంచి మంచి పర్ఫార్మెన్స్ రావాలని చూస్తారు.
అండ్ ఇక్కడ చూసుకుంటే గిల్ వచ్చేసరికి ఫ్యాబులస్ రికార్డ్ ఉంది. And key battles key battles చూసుకుంటే సో గిల్ వర్సెస్ ఇంగిడి అనేది ఆ బ్యాటిల్ బాగుంటుంది. అలాగే అభిషేక్ శర్మ వర్సెస్ మార్కో జెన్సన్ ఆ బ్యాటిల్ బాగుంటుంది. అలాగే మిడిల్ ఓవర్స్లో like George Linde versus George Linde versus Tilak Tilak Varma or slash Shivam Dube. So ఆ బ్యాటిల్ బాగుంటుంది, ఎందుకంటే left arm spinner Shivam Dube వచ్చేసరికి బిగ్ బిగ్ హిట్స్ కొట్టగలడు. Like if in case Donovan Ferreira bowling వేస్తే లైక్ మిడిల్ ఓవర్స్లో off spinner, so off spinner versus ఇద్దరు lefties like Tilak and Shivam Dube, ఆ బ్యాటిల్ బాగుంటుంది. అండ్ డెత్లో వచ్చేసరికి Ottniel Baartman versus Hardik Pandya or Jitesh Sharma, అలాగే ఇంగిడి ఇంగిడి వర్సెస్ జితేష్ శర్మ అనే బ్యాటిల్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అలాగే సౌత్ ఆఫ్రికా వైపు చూసుకుంటే ఓపెనింగ్లో చూసుకుంటే అర్షదీప్ సింగ్ వర్సెస్ క్యూడికే ఆ బ్యాటిల్ బాగుంటుంది. అలాగే జస్ప్రీత్ బుమ్రా వర్సెస్ రిజా హెండ్రిక్స్, అలాగే వరుణ్ చక్ర వరుణ్ కుల్దీప్ యాదవ్ వర్సెస్ కుల్దీప్ యాదవ్ వర్సెస్ ఐడెన్ మార్క్రమ్, అలాగే డెవాల్డ్ బ్రూవిస్ వర్సెస్ కుల్దీప్ కుల్దీప్ యాదవ్, అలాగే Marco Jansen and Donovan Ferreira versus Varun Chakravarthy, అలాగే Varun Chakravarthy versus even Reeza Hendricks అని చెప్పొచ్చు. లైక్ వరుణ్ చక్రవర్తి రిజా హెండ్రిక్స్ ఒకసారి బౌల్ చేశాడు, అలాగే మార్కో జెన్సన్ టూ టైమ్స్, అలాగే డొనోవన్ ఫెరేరాను టూ టైమ్స్. సో వాళ్ళ బ్యాటిల్ అనేది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే డెత్లో like Donovan Ferreira, like if in case Miller, Corbin Bosch ఎలా ఆడతారో అనేది డెత్లో అది కూడా ఒక interesting fact. So that's it, that's all from this video. So sorry, one more thing, like ఇక్కడ చూసుకుంటే మ్యాచ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇండియా కొంచెం స్లైట్లీ ఎడ్జ్ ఉంది. సో ఇండియా గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఇండియా పర్సంటేజ్ రేట్ వచ్చేసరికి fifty two percent, South Africa వచ్చేసరికి forty eight percent. That's it, that's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.